హలో అండి, నమస్తే. నేను aruna. ఈరోజు మనం వింటర్లో ఏ ఏ విత్తనాలు నాటుకోవచ్చు, ఎలా నాటుకుంటే హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. ఇవి పర్పుల్ లాంగ్ బీన్స్ అండి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, చాలా లెంతీగా వస్తాయండి. దేశవాళీ, చాలా మంచి టేస్ట్ ఉంటాయి, గట్టిగా ఉంటాయి అన్నమాట. కాయలు చాలా పొడుగు వస్తాయి, ఒక వన్ అండ్ హాఫ్ ఫీట్ నుంచి టూ ఫీట్ వరకు వస్తాయి. సో ఇంకా ఇవి చాలా లేతవండి, ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. నేను బ్లాక్ టబ్లో ఒక మూడు మొక్కలే పెట్టాను, కానీ మంచి హై ఈల్డ్ అండి. ఈల్డ్ బాగుంటుంది, చాలా లెంతీగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. సో చూసారా ఎంతెంత పొడుగు వస్తున్నాయో, ఇంకా చాలా లేతగా ఉన్నాయి. ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్కి ఇవైతే ఇంకా చాలా లెంతీగా వస్తాయి. సీడ్ ఇది ఫ్లవరింగ్ వచ్చేసి ఇలా లైట్ పర్పుల్ కలర్లో ఉంటుంది, కాయలేమో డార్క్ పర్పుల్లో ఉంటాయి. ఈరోజు మనం కొన్ని రకాల విత్తనాలు వేసి చూద్దామండి. ఇవి బీన్స్ అండి. బీన్స్లో మీకు తొమ్మిది రకాల సీడ్స్ చూపిస్తున్నా ఇక్కడ. సో ఇవి ఇందులో నాలుగు రకాలు క్రీపరు ఉన్నాయి, ఒక ఐదు రకాలు బుష్ బీన్స్ ఉన్నాయి. సో ఏ వెరైటీ సీడు ఎలా ఉంటుంది, కాయలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇది వైలెట్ కలరు సీడు బీన్స్ అండి. ఇదేమో purple colour French beans semi creeper. ఇది ఎల్లో బుష్ బీన్స్. ఇదేమో హై ఈల్డ్ క్రీపర్ బీన్స్. ఇది రెడ్ సీడ్ బుష్ బీన్స్. ఇది బ్రౌన్ సీడ్ బుష్ బీన్స్. ఇది బ్లాక్ సీడ్ బుష్ బీన్స్ దేశవాళీ. ఇది క్రీపర్ బీన్స్ పర్పుల్ కలర్ అనమాట. ఇది సెమీ క్రీపర్, ఇదేమో కొంచెం ఎక్కువ క్రీపర్ వస్తుంది, రెండు పర్పులే. ఇది వైట్ సీడ్ బుష్ బీన్స్ అనమాట. సో ఈ సీడ్స్, ఈ రెడ్ సీడు, ఈ పర్పుల్ సీడు, తర్వాత ఈ బ్రౌన్ సీడు, బ్లాక్ సీడు కాయలు మాత్రం గ్రీన్గానే ఉంటాయండి, ఎల్లో ఎల్లోగానే ఉంటాయి. వైట్ సీడు, ఎల్లో బీన్స్ ఏమో ఎల్లోగానే ఉంటాయి. ఇది హై ఈల్డ్ క్రీపర్ బీన్స్. మనం ఏ విత్తనాలైనా సరే సీడింగ్ ట్రేలో కానీ చిన్న చిన్న పాట్స్లో కానీ బాల్కనీలో పెట్టి ఇలా వేసుకుంటే కాస్త ఎండ రావాలి, ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అన్నా సన్లైట్ వచ్చేలాగా చూసుకొని మనం ఇలా వేసామనుకోండి, వర్షాలకి ఎక్కువ నీళ్లు పడి మొక్కలు పాడైపోయో పడిపోయో అలాగా డ్యామేజ్ అవ్వకుండా సీడ్ పాడైపోకుండా ఉంటాయి. సో వీటికి సాయిల్ మిక్సింగ్ అయితే నేను వన్ is to four తీసుకున్నానండి. అంటే ఒక పాటు కోకోపీట్కి నాలుగు పార్ట్స్ ఎర్రమట్టిని తీసుకున్నా. ఎర్రమట్టి లేకపోతే నల్లమట్టి అయినా తీసుకోవచ్చు. కొంచెం ఇసుక కానీ కోకోపీట్ కానీ కలుపుకుంటే మట్టి మెత్తగా ఉండాలన్నమాట, గుల్లగా లూజుగా ఉండాలి, బీసిపోయినట్టు కాకుండా. సో అలా ఉండేటప్పుడు సీడ్ జర్మినేషన్ అనేది బాగుంటుంది. నేను ఇప్పుడు ఫస్ట్ అయితే ఇది వైలెట్ పర్పుల్ కలర్ అండి, purple colour semi creeper. So ఈ సీడ్స్ లైట్ బ్రౌన్ కలర్లో ఉంటాయి. ఫ్రెంచ్ బీన్స్ సీడ్స్ అన్నీ మీకు ఇలాగే ఓవిల్ షేప్లో సన్నగా పొడుగ్గా ఉంటాయి. ఇది ఎల్లో ఎల్లో బుష్ బీన్స్.
ఇది పర్పుల్ కలరు క్రీపర్ బీన్స్. ఈ కాయ కొంచెం వెడల్పు వచ్చేసి గింజ కూడా అలాగే వెడల్పుగా ఉంటుంది. మీకు సీడ్ జర్మినేషన్ అయిందా లేదా అన్నది అప్డేట్ కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది బ్రౌన్ సీడు ఫ్రెంచ్ బీన్స్, కాయ ఏమో గ్రీన్ కలర్లోనే ఉంటుంది. ఇది బ్లాక్ సీడు ఫ్రెంచ్ బీన్స్, కాయ గ్రీన్ కలర్లోనే ఉంటుంది, సీడ్ ఏమో బ్లాక్గా ఉంటుంది. దేశవాళీ. ఇది హై ఈల్డ్ క్రీపర్ బీన్స్ అండి, దేశవాళీ. చాలా ఇదైతే నేను చాలాసార్లు హార్వెస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తున్నారు కదా, చాలా బాగా వస్తుంది హార్వెస్ట్ క్రీపర్ అనమాట. రెడ్ సీడు ఫ్రెంచ్ బీన్స్ కూడా ఒకటి ఉంటుందన్నమాట. కాయ ఇది కూడా గ్రీన్గానే వస్తుంది. ఈ సీడ్స్ అన్నీ Hasa farm వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీరు అందరూ గుర్తుపట్టేలాగే సీడు కాయతో కలిపి ఫొటోస్ ఉంటాయన్నమాట అందులోని. సో మనం సీడ్స్ వేసుకున్న తర్వాత లైట్గా ఇలా పైన కవర్ చేసుకుంటే సరిపోతుంది, గట్టిగా ప్రెస్ చేయకూడదు. మట్టి అయితే చూసారా, ఎటువంటి గడ్డలు కానీ రాళ్ళు కానీ లేకుండా చాలా మెత్తగా ఉంది, ఇసుకలాగా. జర్మినేషన్ చాలా ఈజీగా అవుతుందన్నమాట. బీన్స్ ఏవైనా సరే త్రీ టు ఫైవ్ డేస్కి అంతా జర్మినేషన్ అయిపోతాయండి, ఫైవ్ డేస్కి అయితే వచ్చేస్తాయి. అలాగే ఇక్కడ కొన్ని రకాల క్యాబేజీ, కాలీఫ్లవర్ మీకు వేసి చూపిస్తాను. ఇది రెడ్ క్యాబేజీ అండి, రెడ్ క్యాబేజీ, పర్పుల్ కాలీఫ్లవర్, అలాగే green cauliflower, white cauliflower, green cabbage, ఇవన్నీ వెబ్సైట్లో ఉన్న సీడ్స్ అండి. జర్మినేషన్ అయితే బాగుంటుంది. ఈ కాలీఫ్లవర్, క్యాబేజీ సీడ్స్ అన్నీ ఆవాల్లాగే ఉంటాయి, చూడడానికి ఒకేలాగా ఉంటాయి. నేనైతే ఒక హోల్లో అంటే ఒక బాక్స్లో ఒక సీడ్ మాత్రం వేస్తున్నానండి. ఇవి ఒక లైన్లో సెవెన్ సీడ్స్ వేసుకోవచ్చు మనం, సెవెన్ బాక్స్ ఉంటాయి. సో ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి నాకు సరిపడా నేను వేసుకుంటున్నాను. మీకు ఎన్ని కావాల్సితే అన్నీ ఈ విధంగా వేసుకోవచ్చు. ఏడు వేస్తే మోస్ట్లీ ఏడు కూడా వస్తాయండి. సో అందుకని నేను ఒక బ్లాక్ టబ్లో ఇవైతే మనం నాలుగు మొక్కలు పెట్టుకోవచ్చు. సో ఈ ఏడు కలిపి రెండు టబ్స్కి అయితే మనకు సరిపోతాయి. ఇది పర్పుల్ కాలీఫ్లవర్ అండి, ఇందులో గ్రీన్ కూడా ఉంది కాలీఫ్లవరు. సీడ్స్ అన్నీ ఇలాగే ఉంటాయి, ఒకేలాగా ఉంటాయి. ఇదిగోండి ఆవాల చూసారా, నేను ఎన్ని విత్తనాలు తీసుకున్నానో అంతే వేస్తున్నానండి. ఒక బాక్స్లో ఒక సీడ్ మాత్రం వేస్తున్నాను. ఎనిమిది విత్తనాలు వేసుకుంటే రెండు బ్లాక్ టబ్స్కి వస్తాయండి. ఒక దాంట్లో నాలుగు పెట్టొచ్చు. ఇవి చాందిని అండి, చాందిని ఎల్లో వైట్ రెండు ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ సీడ్స్, చాలా మంచి సైజు పువ్వులు వచ్చేవి. సో ఇవైతే నేను ఒకటి లేదా రెండు, ఒక్కో దాంట్లో రెండు పడుతున్నాయి, ఒక్కో దాంట్లో ఒకటే పడుతుంది.
ఫస్ట్ అయితే ఎల్లో వేసాము. విత్తనాలు చాలా తేలిగ్గా ఉన్నాయన్నమాట. ఇవి వైట్ అండి. మనకి మ్యారీగోల్డ్ ఎలాగైతే ప్రీమియం క్వాలిటీ పెద్ద సైజువి వెబ్సైట్లో పెట్టారో ఇవి కూడా అలాగే ప్రీమియం క్వాలిటీ మంచి సైజు, పువ్వులు కూడా చూడడానికి చాలా బాగుంటాయి. విత్తనాలన్నీ వేసుకున్న తర్వాత మనం నీళ్ళు ఇలాగా స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మట్టి చెదిరిపోకుండా విత్తనం కూడా ఇటు అటు చెదిరిపోకుండా ఉంటుంది. సో ఫస్ట్ డే ఎక్కువ వాటర్ స్ప్రే చేసుకోవాలి, మట్టి బాగా తడుపుకోవాలి. తర్వాత నుంచి ఉదయం సాయంత్రం లైట్గా స్ప్రే చేస్తే ఎప్పుడు మాయిశ్చర్ ఉంటుంది. జర్మినేషన్కి హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుందన్నమాట. మంచి జర్మినేషన్ కూడా అవుతుంది. ఫైవ్ డేస్కి అంతా ఇదిగోండి, ఇది పర్పుల్ బీన్స్ కదా, ఇదిగోండి అన్నీ జర్మినేషన్ అవుతున్నాయి. లాస్ట్లో ఒక్క సీడు మధ్యలో మధ్యలో ఉంది, ఒక్కటే రాలేదు. ఎల్లో కూడా అంతే, అన్నీ జర్మినేషన్ అవుతున్నాయండి. ఈ పర్పుల్ అన్నీ వచ్చాయి. ఇదిగోండి లెక్క పెట్టండి, ఆరు వచ్చాయి, ఏడోదేమో మిస్ అయింది, ఒకటి రాలేదు. ఎల్లో ఇదిగోండి అన్నీ జర్మినేషన్ అవుతున్నాయి, ఈ లాస్ట్లో ఒకటి రాలేదు. అలాగే creeper be creeper purple creeper కూడా మీకు అన్నీ వచ్చాయి, లాస్ట్లో దీనికి కూడా ఒకటి రాలేదు. ఇది బ్రౌన్ సీడ్ అయితే అన్నీ వచ్చాయండి. ఇదిగోండి బుష్ బీన్స్. ఇది బ్లాక్ సీడ్ నేను డైరెక్ట్గా వేసేటప్పుడు బ్యాగ్లో అన్నీ వచ్చాయండి, ఇక్కడ కూడా వస్తాయి. సో ఇంకా టైం ఉంది కదా, ఫైవ్ డేస్ అయింది, ఒక్కోసారి కొన్ని లేట్గా వస్తాయి. ఇవి క్రీపర్ బీన్స్ హై ఈల్డ్ అండి, ఎన్ని వేస్తే అన్నీ వచ్చాయి చూడండి. ఇదిగోండి అన్నీ ఇప్పుడిప్పుడే జర్మినేషన్ అవుతున్నాయి. సో ఈ మధ్యలో వేరే వెబ్సైట్ నుండి తీసుకొచ్చినవి టెడ్డీ బేరు ఒక్కటి వచ్చిందండి, సెవెన్ సీడ్స్ వేస్తే ఒక్కటే వచ్చింది. ఈ దయాంతస్ అయితే ఒక్కటి కూడా రాలేదు అసలు. ఇది రెడ్ క్యాబేజ్ అండి, ఇదిగోండి చివరి ఆ చివరిది కూడా జర్మినేషన్ అవుతుంది. ఈ మధ్యలో ఉందేమో ఇంకా తెలియదు, ఒక్కోసారి కొన్ని లేట్గా వస్తాయి, లేదంటే రాకపోవచ్చు. సో సిక్స్ అయితే వచ్చాయి. ఈ గ్రీన్ క్యాబేజ్ ఇందులో మూడు పడితే మూడు వచ్చాయి, అన్నీ వచ్చాయి. ఈ చివరిది ఒక్కటి రాలేదు, ఇక్కడ వస్తుందేమో చూడాలి. ఇది పర్పుల్ క్యాబేజ్ అండి, కాలీఫ్లవర్, సారీ పర్పుల్ కాలీఫ్లవర్ కూడా మీకు అన్నీ వచ్చాయి. ఇదిగోండి ఈ చివరి కూడా మట్టిని మనం ఇట్లా చూస్తే వస్తాయండి, లోపల ఉంటాయి, కొన్ని కొన్ని లేటుగా వస్తాయి. సో కాకపోతే సీడ్ పాడైపోయి ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా, మనం గట్టిగా ప్రెస్ చేస్తే అనవసరంగా మొక్క పోతుంది. అందుకే మనం వాటర్ వేసి వెయిట్ చేస్తే ఒక్కోసారి రావచ్చు, లేదంటే ఎక్కడైనా ఒక సీడు చెప్పలేము, మరి వంద శాతం ఎక్కడ జర్మినేషన్ ఉండదు కదా. ఇది చాందిని ఎల్లో అండి, ఇదిగోండి అన్నీ వచ్చాయి, అన్ని బాక్సుల్లో వైట్ వైట్ ఎక్కడో ఒకటి మిస్ అయింది. సో ఇందులో రాలేదు, ఇంక వస్తుందేమో చూద్దాము.
ఇదిగోండి చూసారా, మీకు ఇదే వీడియోలో అప్డేట్ కూడా ఇస్తున్నాను. బీన్స్ కానీ కాలీఫ్లవర్ కానీ అలాగే క్యాప్సికమ్ కానీ ఏవైనా అండి జర్మినేషన్ అయితే బాగానే ఉంటుంది. ఇక్కడ కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్ వేసానంటే ఇవి ఇంకా జర్మినేషన్ అవుతున్నాయి. ఇవి కొంచెం లేటుగా వస్తాయి. సో ఇవి ఇంకొక టూ డేస్లో రావచ్చు. చూసారు కదా అన్నీ ఎంత చక్కగా జర్మినేషన్ అయ్యాయో. సో ఈ విధంగా మనం వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. అలాగే బఠానీలో కొత్త రకంగా వచ్చాయండి, టెన్ సీడ్ బఠానీ అని. మనకి ఇంతకుముందు ఏంటంటే ఒక కాయలో ఐదు నుంచి ఆరు గింజలు మాత్రమే ఉంటాయి కదా, తెలుసు కదా. వీటిలో ఇప్పుడు పది గింజలు ఉంటాయన్నమాట. కాయను విప్పి చూస్తే పది సీడ్స్ ఉంటాయి. చూడ్డానికి కొంచెం పొడుగ్గా ఉంటాయి కాయలు, బీన్స్ లాగా వస్తాయి. సో కొత్త రకం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి నాలుగు కాయలు ఒలిచినా సరే ఇన్ని గింజలు అయిపోతాయి అన్నమాట. తర్వాత వంగనారు లాస్ట్ టైం మీకు చూపించాను కదా, ఇక్కడ నాలుగేసి మొక్కలు నాటుగా ఇక్కడ చూసారా ఎంత నారు మిగిలిపోయిందో. విత్తనాలు ఎప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఈ విధంగా వేసుకుంటే తక్కువ సీడ్స్ వేసుకున్నా సరే మనకి చాలా మొక్కలు వస్తాయండి. ఇంకా మిగిలిపోయిన విత్తనాలు మనం ఫ్రిడ్జ్లో చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఈ టమాటోస్ కానీ బ్రింజాలు కానీ లేదంటే మిర్చి కానీ అవి చూడడానికి చాలా తక్కువలా ఉంటాయి, కానీ పది నుంచి ఒక పదిహేను గింజలు మనం ఇట్లాగ వేసుకుంటే సరిపోతుంది. ఇది రెడ్ బెండ్ అండి, లాస్ట్ టైం వేసి చూపించాను కదా. సో రెండు మొక్కలు నాటాను. ఇది చూసారా ఎంత పెద్దదైపోయిందో ఇక్కడే. ఇది కూడా రీప్లాంట్ చేయాలి. అలాగే బీర అన్నీ చాలా వరకు రీప్లాంట్ చేయడానికి ఉన్నాయి. ఇక్కడైతే నేను మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక మొక్కలు వేస్తూనే ఉంటానండి. ఇక్కడ డెవలప్ చేసి రీప్లాంట్ చేసుకుంటా. ఇవి ఇంతకుముందు నేను వేసిన పర్పుల్ సీడ్ బీన్స్ అనమాట. పర్పుల్ బీన్స్ ఏదైనా సరే ఫ్లవరింగ్ కూడా ఫ్లవర్ కూడా పర్పుల్గానే ఉంటుంది. ఇందులో క్రీపర్ ఉంది, బుష్ బీన్స్, అదే సెమీ క్రీపర్ కూడా ఉంది. ఇది ఎల్లో అండి, yellow French bush beans. So ఈ పర్పుల్ ఎల్లో రెండు దేశవాళీ అండి. ఈ చిన్నగానే బుష్ బీన్స్కి ఏంటంటే కాయలు చెట్లు చిన్నగా ఉండగానే ఫ్లవరింగ్ వచ్చేస్తుంది అనమాట. అలాగే ఇది క్రీపరు పర్పుల్ బీన్స్. ఈ కాయ కొంచెం కొంచెం వెడల్పు వస్తుంది. ఇదిగోండి, చాలా లెంతీగా వస్తాయి కాయలు. ఇవి ఇలాగా చిన్నగా ఉండేటప్పుడు మనం కుక్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి, టేస్టీగా ఉంటాయి. కాయ ముదిరిన తర్వాత మీరు ఆ గింజను కూడా వాడుకుంటే డబుల్ బీన్స్ లాగా కొంచెం, ఇప్పుడు మీకు వేసి చూపించాను కదా కాస్త పెద్ద గింజలు ఇవే అన్నమాట. ఇది సెమీ క్రీపరు పర్పుల్ బీన్స్ అండి, ఫ్రెంచ్ బీన్స్ అనమాట. దీని గింజేమో సన్నగా, ఫ్రెంచ్ బీన్స్ గింజలన్నీ ఒకేలాగే ఉంటాయి, ఓవెల్ షేప్లో సన్నగా పొడుగ్గా ఉంటాయి. ఇదిగోండి ఫ్లవరింగ్ వస్తుంది. జస్ట్ టెస్టింగ్ కోసమని అంతకుముందు కూడా పెట్టాను అనమాట నేను.
ఇదిగోండి ఫ్లేవరింగ్ అయితే వస్తుంది. అలాగే వీటితో పాటు క్యాప్సికమ్, కాలీఫ్లవర్, క్యాబేజీ, బఠానీ, క్యారెట్, ఈ వింటర్ సీజన్లో టమోటో, చిక్కుళ్ళు, ఇలాంటి లాంగ్ బీన్స్, ఇంకా చాలా రకాల గుమ్మడి, సొరకాయలు, బీరకాయలు, చిక్కుళ్ళు అన్ని రకాలు పెట్టొచ్చండి. వింటర్లో అన్నీ సెట్ అవుతాయి. కాకపోతే ఎక్స్పెషల్లీ ఏంటంటే ఈ cauliflower, cabbage, capsicum, green peas, కొత్తిమీర, ముల్లంగి ఇలాంటి వాటికి ఈ వింటర్ సీజన్ అయితే చాలా, మెంతికూర, కొత్తిమీర ఇలాంటివి అయితే వింటర్ సీజన్లో ఇంక చాలా బాగా వస్తాయి అన్నమాట. అవి సీజనల్వన్నీ ఈ సీజన్లో మనం వేసుకుంటే ఇప్పుడైతే కరెక్ట్గా వస్తాయి. సో ఈ అక్టోబర్లో ఈ సీజన్ ఈ సీజన్లో మీరు వింటర్ కావాల్సినవన్నీ నాటుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఓకే అండి, thank you.